ఆర్టీసీల ఉచిత ప్రయాణంతో మహిళలకు 6,700 కోట్ల ఆదా అయిందట. 200 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించిరట.
లక్ష్మి, ఆర్టీసీకి కూడా పూర్వవైభవం వస్తుంది. కొన్ని వేల కొత్త బస్సులు కొంటాంది ఆర్టీసీ.
ఒకసారి చూడు ఈయనేమన్నాడా.
ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్లు పట్టుకొని కొట్టుకుంటానికి మనకత్తాను తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలే అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటాను.
గీ KCR కి దోచుకు తినుడు తప్ప ఏరే పనే లేకపాయే. ఇక ఆయన పాలనలో మహిళల కోసం ఏది కూడా చేయలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు చేస్తుంటే ఓర్వలేకపోతుండు.
ఇంకో వీడియో వచ్చింది, అది కూడా చూద్దాం.
మీరే చెప్పాలా? అందులోకెళ్ళి పాపం ఆ బస్సులు ఎక్కేటందుకు డ్రైవర్ సీట్లకెళ్ళి ఎక్కుతుండ్రు, బస్సులకు కిటికీలకెళ్ళి ఎక్కుతుండ్రు, జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు. మొన్న ఒక దగ్గరనైతే ఆయనతో చెప్పులు తీసి కూడా కొట్టుకున్నారు.
ఆడోళ్ళు బస్సుల్లో జుట్టు జుట్టు పట్టి కొట్టుకుంటున్నారట. వీనికి మస్తు అహంకారం ఉన్నది.
ఇక ఆయన సంగతి ఏం చెప్తాంలే, చెల్లెలపైనే కుట్ర చేసినోడు, గంతకంటే ఏం మాట్లాడతాడు?
అయ్యా కొడుకు ఇద్దరిద్దరే.
గీ కల్వకుంట్ల ఫ్యామిలీ అంటేనే అహంకారం అన్నట్టు గది అందరికీ తెలిసిపాయే.